హాయ్, నేను Dr. Raghuram మాట్లాడుతున్నాను, pace hospitals ఆర్థోపెడిక్ సర్జన్ని. చాలా మంది మా దగ్గరికి ఇప్పుడు నీ జాయింట్ పెయిన్తో వస్తున్నారు. Around sixty years old or fifty years old వస్తున్నారు. సో వీళ్ళందరికీ ఎక్స్రే తీస్తున్నాము. Most of them have osteoarthritis. ఈ జాయింట్ అరిగిపోవడం అని చెప్తాము. ఎప్పుడైతే జాయింట్ అరిగిపోయిందో మనం చాలా మందికి గ్రేడింగ్ చేస్తాము. ఎక్స్రేలో ఒకవేళ గ్రేడ్ ఫోర్ అంటే చాలా ఎక్కువ అరిగిపోయిన వాళ్ళకి ఖచ్చితంగా నీ రీప్లేస్మెంట్ ఆపరేషన్ అనేది చేయించుకోవాల్సి ఉంటుంది. కొంతమందికి ఇనీషియల్ స్టేజెస్ చాలా అరుదుగా లైక్ బిగినింగ్ స్టేజెస్ లో ఉన్న వాళ్ళకి ఏం చేస్తామంటే ఎక్సర్సైజ్ చేయమని చెప్తాం. సో ఎందుకు ఈ నీ ఎక్సర్సైజెస్ లేదా ఈ మోకాళ్ళ యొక్క ఎక్సర్సైజ్ చేయాలి? ఎందుకంటే నేను నిలబడ్డాను, ఒకవేళ ఒక మనిషి నిలబడితే ఒక ఫిఫ్టీ పర్సెంట్ వెయిట్ ఒక కాలు మీద, ఫిఫ్టీ పర్సెంట్ వెయిట్ ఇంకో కాలు మీద పడుతుంది. ఈ ఫిఫ్టీ పర్సెంట్ వెయిట్ లో కూడా మొత్తం వెయిట్ జాయింట్ మీద పడదు. ఒక ఫిఫ్టీ పర్సెంట్ వెయిట్ మాత్రమే బోన్స్ are joints మీద పడుతుంది. Fifty percent of the weight అనేది మజిల్స్ తీసుకుంటాయి. సో మీకు ఒకవేళ మజిల్స్ వీక్గా ఉంటే ఖచ్చితంగా మజిల్స్ స్ట్రెంగ్తన్ చేసుకోవడం వల్ల మీకు జాయింట్ మీద బరువు తగ్గుతుంది. సో మీకు పెయిన్ కూడా తగ్గే అవకాశం ఉంది. చాలా మందికి ఏంటంటే నీ పెయిన్ ఆల్రెడీ మోకాళ్ళ నొప్పులు ఉండడం వల్ల వాళ్ళు ఒక సెడెంటరీ లైఫ్ స్టైల్కి వస్తారు. ఎప్పుడైతే మనం సెడెంటరీ లైఫ్ స్టైల్లో ఉన్నామో మజిల్స్ వీక్ అవుతాయి. సో మజిల్ స్ట్రెంగ్తనింగ్ చేసుకోవడం వల్ల ఖచ్చితంగా మీకు నీ పెయిన్ అనేది తగ్గే అవకాశం ఉంది, ఇఫ్ మీరు గ్రేడ్ వన్ లేదా గ్రేడ్ టూలో ఉంటే ఖచ్చితంగా. అది ఈ ఎక్సర్సైజ్ ఎలా చేయాలనేది చూద్దాం. ఎక్సర్సైజ్ నెంబర్ వన్, ఈ నీ జాయింట్ని కింద ఎగ్జాక్ట్గా కింద ఏదైనా ఒక బాల్ షేప్లో ఏదైనా ఒక ఆబ్జెక్ట్ తీసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ మా హాస్పిటల్లో అయితే బాల్ షేప్లో ఆబ్జెక్ట్ ఉంది. సో దీన్ని కింద పెట్టండి. ఇన్ కేస్ మీరు ఇంట్లో చేస్తుంటే ఒక టవల్ తీసుకుని బాల్ లాగా రోల్ చేయొచ్చు, లేకపోతే ఏదైనా ఒక ఆబ్జెక్ట్ తీసుకుని ఒక రౌండ్ సబ్స్టెన్స్ని తీసుకుని కింద పెట్టాలి. తర్వాత ఈ బాల్ని ఈ నీ జాయింట్ తోటి కిందకి ప్రెస్ చేయడానికి ట్రై చేయాలి. ప్రెస్ చేయబో యా అలా ప్రెస్ చేసి హోల్డ్ చేయాలి ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు. సో మనసులో ఒకటి నుంచి పదిహేను వరకు లెక్క పెట్టుకోవచ్చు. పదిహేను సెకండ్లు ఆర్ పదిహేను లెక్క పెట్టుకున్న తర్వాత రిలాక్స్. మెయిన్ థింగ్ ఏంటంటే ఇలా ప్రెస్ చేసేటప్పుడు మీ ఫుట్ పొజిషన్ అనేది ఇలా ఉండాలి. ఇలా రిలాక్స్డ్ పొజిషన్లో ఉండకూడదు, ఈ పొజిషన్లో మాత్రమే ఉండాలి. ప్రెస్ చేయి. That's it. See exercise number two, ఈ కాల్ని ఇట్లా స్ట్రైట్గా పెట్టుకుని పైకెత్తండి. Around thirty to forty degrees వరకు పైకెత్తాలి. అండ్ ఈ యాంకిల్ పొజిషన్ ఖచ్చితంగా ఇలా ఉండాలి. ఇదే పొజిషన్లో పెట్టి హోల్డ్ చేయాలి. హోల్డ్ చేసి fifteen seconds or ten seconds వరకు వెయిట్ చేయాలి. ఆర్ మీ మనసులో వన్ టూ త్రీ టెన్ వరకు కౌంట్ చేయాలి. ఆఫ్టర్ టెన్ సెకండ్స్ రిలాక్స్. కింద పెట్టండి.
Repeat, పైకెత్తండి. థర్టీ డిగ్రీస్ వరకు ఎలివేట్ చేస్తే సరిపోతుంది. And your knee call should be straight, ankle should be in up position. That's it. Exercise number three, కాలు పైకి లిఫ్ట్ చేయండి. సో మీరు ఎంతైతే లిఫ్ట్ చేయగలరో అంతవరకు కాలు లిఫ్ట్ చేసి and your main ankle and fingers ఇవి పైకి పాయింట్అవుట్ చేసి ఉండాలి. అండ్ మనం ఎంత వీలైతే అంత ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు హోల్డ్ చేయొచ్చు. మీకు పెయిన్ ఉంది, if you are not able to hold, మీరు ఫైవ్ సెకండ్స్ వరకు కూడా హోల్డ్ చేయొచ్చు. బట్ ఆన్ the go మీరు ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ సెకండ్స్ వరకు దాన్ని తీసుకురావాలి. రిలాక్స్, మళ్ళీ పైకెత్తండి and just repeating. So points upwards, knee should be straight, as much as possible స్ట్రైట్గా ఉండాలి. అండ్ మీరు చేస్తున్నప్పుడు ఈ థై మీకు టైట్ అవ్వాలి. You should feel there there is some tightness in this muscle. Okay, relax. Exercise number four, ఇది స్క్వాటింగ్. అది it is not exactly squatting, ఇది హాఫ్ స్క్వాట్ అని చెప్తాము. ఈవెన్ హాఫ్ స్క్వాట్ కూడా బాడీలో ఉన్న మజిల్స్ లైక్ హ్యామ్స్ట్రింగ్స్, క్వాడ్రిసెప్స్ అన్ని టైట్నెస్ చేయడానికి యూజ్ అవుతుంది. చేయండి హాఫ్ స్క్వాట్. యా, సో ఈ పొజిషన్లో అట్లీస్ట్ టెన్ సెకండ్స్ లేదా ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేయాలి. ఆఫ్టర్ ఫైవ్ సెకండ్స్ మళ్ళీ స్ట్రైట్ నిలబడండి. సో కనీసం ఫిఫ్టీన్ టైమ్స్ లేదా టెన్ టైమ్స్ అనే ఎక్సర్సైజ్ రిపీట్ చేయాలి. చూడండి మళ్ళీ ఒకసారి దించండి. Yeah, this is called a half squat. Half squat will give strength to quadriceps and hamstring muscles or even calf muscles also. Yeah, that's it. So చూసారు కదా, ఈ ఎక్సర్సైజ్ చేయడం వల్ల మీ మజిల్ స్ట్రెంగ్త్, మోకాళ్ళ దగ్గర ఉన్న మజిల్ స్ట్రెంగ్త్ పెరగడం వల్ల ఒకవేళ మీరు గ్రేడ్ వన్ లేదా గ్రేడ్ టూ ఆస్టియోఆర్థరైటిస్ అరుగుదలలో ఉంటే ఖచ్చితంగా మీ నొప్పి తగ్గుతుంది. అండ్ కంటిన్యూ చేయడం వల్ల మీ మజిల్ స్ట్రెంగ్త్ కూడా పెరిగే అవకాశం ఉంది. ఖచ్చితంగా నొప్పి లేనప్పుడు మాత్రమే ఈ ఎక్సర్సైజ్ చేయాలి. మీకు ఒకవేళ బాగా నొప్పి ఉన్నప్పుడు మాత్రం ఈ ఎక్సర్సైజ్ చేయకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మీరు ఎక్సర్సైజ్ చేయడంలో డౌట్ ఉన్నా సరే, ఎక్సర్సైజ్ చేసినా సరే మీకు పెయిన్ తగ్గకపోయినా, నొప్పి తగ్గకపోయినా సరే మీరు ఖచ్చితంగా మా హాస్పిటల్కి రావచ్చు. We will help you.